క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, ప్రభు నామమున మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోంచి యెషయా 9వ అధ్యాయము, యెషయా 9వ అధ్యాయము 2వ వచనాన్ని చదువుకుందాం. 9వ అధ్యాయము 2వ వచనం.
చీకటిలో నడుచు జనులు,
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు.
గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద,
మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుచున్నది.
వెలుగు ప్రకాశించు.
చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. చీకటిలో ఉన్న వారికి వెలుగు ఉంటే అది గొప్ప అద్భుతం. చీకటిలో ఉన్నవారు చీకటిలోనే ఉంటే అది అద్భుతం కాదు. ఎప్పుడు అద్భుతమైనది? చీకటిలో ఉన్న వారికి ఏం రావాలి? వెలుగు వస్తేనే అద్భుతం. ఆ వెలుగును మీరు చూచుచున్నారు. మరణ ఛాయ గల దేశ నివాసుల మీద వెలుగు ప్రకాశించుచున్నది. మరణ ఛాయ, మరణములో ఉండేవారికి అంటే మరణ ఛాయ ఏమిటికి గుర్తు? చీకటిగా వెలుగుగా? చీకటికి గుర్తు. ఆ మరణ ఛాయలో ఉండే వారికి ఏమంట? వెలుగు ప్రకాశిస్తుంది. ఆత్మ సంబంధంగా చాలామంది మరణ ఛాయలోనికి వెళ్ళిపోతున్నారు. ఆత్మ సంబంధంగా చాలామంది మరణ స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. ఎందుకు అంటే వెలుగు లేక. వెలుగు ఉంటే వారికి మరణ ఛాయలో నుండి వారికి వెలిగిచ్చేది ఏది అంటే వాక్యం. ఆ వాక్యము వెలుగైంది, వాక్యము దీపమైంది అని మనం చూస్తున్నాం. ఈరోజు మనం నేర్చుకుంటేది ఏమంటే చీకటిలో ఉండే వారికి వెలుగు, చీకటిలో ఉండే వారికి వెలుగు, చీకటిలో ఉండే వారికి వెలుగు, మరణ ఛాయలో ఉండే వారికి వెలుగు. ఆ వెలుగుని మనము గమనించుకోవాలి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఏమన్నాడు? యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనాన్ని మనం చదువుకుందాం. యోహాను సువార్త 8వ అధ్యాయము 12వ వచనం.
మరలా యేసు, నేను లోకమునకు వెలుగును,
మరలా యేసు, నేను లోకమునకు వెలుగు.
వెలుగును.
వెలుగు లేనప్పుడు లోకములో ఏముంది? చీకటి.
ఆ లోకమంతా కూడా చీకటితో నిండిపోయింది. ఆ వెలుగై ఉన్నటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆత్మ సంబంధంగా మూసుకుపోయిన వారి హృదయములో వెలుగు ప్రకాశించేదిగా ఉంది. ఆయన మనకు స్పష్టంగా చెప్తున్నాడు మరలా యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను.
వెలుగును, నన్ను వెంబడి చీకటిలో నడువక జీవపు వెలుగు కలిగి వారితో
నన్ను వెంబడించువాడు, ప్రభు అయిన యేసుక్రీస్తుని వెంబడించేవాడు ఎక్కడ ఉంటాడంట? వెలుగులో ఉంటాడు. ఆయనను వెంబడించకపోతే, ఆయనను అనుసరించకపోతే వాడు చీకటిలో ఉంటాడు. చీకటి పాపమునకు గుర్తు. చీకటి పాపమునకు గుర్తు. ఆ చీకటిలో, ఆ పాపములో ఉండే మనలను బయటికి తీసుకొని రావడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వెలుగుగా ఈ లోకమునకు ఉద్భవించి ఉన్నాడు. వెలుగుగా ఈ లోకములో జన్మించి ఉన్నాడు. అందుకే నేను లోకమునకు వెలుగును.
వెలుగును.
నన్ను కనుగొనాలి, నన్ను వెంబడించాలి. వెలుగును కాకుండా వేరే దానిని అనుసరిస్తే చీకటి సంబంధులుగా అయిపోతాం. చీకటి శక్తులు మనల్ని ఆవరిస్తాయి. అందుకే ఆయన ఏమంటాడంటే, నేను వెలుగునై ఉన్నాను. లోకమునకు ఆయన వెలుగు.
వెలుగై.
ఆ వెలుగు మనకి ప్రకాశించాలి అంటే వాక్యము మనలో ఉండాలి. 119వ కీర్తన 130వ వచనంలో చూస్తే, నీ వాక్యము నా పాదములకు దీపము. చదవండి 119వ కీర్తన 30వ వచనం.
నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే
నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును,
వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును.
అవి తెలివి లేని వారికి తెలివిని కలగజేస్తుంది.
తెలివి కలుగు.
అవి తెలివి లేని వారికి ఏం కలగజేస్తుంది?
తెలివి.
తెలివి. ఏది? వాక్యము తెలివి లేని వారికి తెలివినిస్తుంది. మరొకసారి చూడండి ఏం చెప్తుందో 130వ వచనం.
నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే
నీ వాక్యము వెల్లడి అగుటతోడనే, అంటే వెల్లడి అంటే బయటికి వస్తేనే, ఆ వాక్యము స్పష్టంగా తెలియబడితేనే వెలుగు వస్తుంది.
వెలుగు.
వాక్యము మూసేస్తే వెలుగు రాదు. ఈరోజు చాలామంది వాక్యమును బయటికి రాకుండా మూసేస్తున్నారు.
నిప్పుని ఎంత బంధించినా అది ఏమైతుంది? మూటలో కడతారా ఎవరైనా? నిప్పుని మూటలో కడితే ఏమవుతుంది? కాలుకుంటా బయటకు వస్తుంది. ఎంత బంధించినా కూడా, ఎంత మనము తక్కువ చేసినా కూడా ఆ వెలుగై ఉన్న క్రీస్తు ప్రకాశము ప్రతి ఒక్కరికి కూడా ప్రకాశించేదిగా ఉంది. నీ వాక్యము వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివిని అనుగ్రహించేదిగా ఉంది. వాక్యము తెలివిని ఇచ్చేదిగా ఉంది. వాక్యము బ్రతికించేదిగా ఉంది. వాక్యము నెమ్మది ఇచ్చేదిగా ఉంది. ఆ వాక్యమే వెలుగైంది అని మనం చూస్తున్నాం. మొదటి పేతురు 1వ అధ్యాయము 19వ వచనం, సారీ రెండో పేతురు 1:19, రెండో పేతురు
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము
మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకి ఉన్నది.
మనకున్నది. తెల్లవారి వేకువ చుక్క
తెల్లవారి వేకువ చుక్క
మీ హృదయములలో ఉదయించు వరకు
మీ హృదయములలో ఉదయించు వరకు
ఆ వాక్యము చీకటి గల చోటున
ఆ వాక్యము చీకటి గల చోటున వెలిగిచ్చు దీపమై ఉన్నది.
వెలుగిచ్చు దీపమైనట్టున్నది.
వెలిగిచ్చు దీపము ఏది? వాక్యము. ఆ వాక్యము గ్రహించలేకపోతే, వాక్యము మీద విశ్వాసం ఉంచకపోతే అవిశ్వాసులుగా మనం మారిపోతాం. అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు ఏం కలుగుతుంది? గ్రుడ్డితనం కలుగజేస్తుంది. ఆ వాక్యము వెలిగియకుండగా, వెలుగు రాకుండగా చాలామంది అడ్డము చేస్తూ ఉన్నారు. యోహాను సువార్తలో చూడండి, 1వ అధ్యాయంలో ఏం చెప్తుంది? యోహాను సువార్త 1వ అధ్యాయము,
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది గాని
ఆ వెలుగు చీకటిలో ఉంది. వెలుగు ఎక్కడుంది?
చీకటిలో
చీకటిలో ఉంది. ఇప్పుడు ఈ లైట్లు బంద్ చేస్తే ఏమొస్తుంది? చీకటి. వెలుగు చీకటిలో ఉంది. వెలుగున్నప్పుడు చీకటి కనపడదు. అదే వెలుగు లేకపోతే అంత చీకటే.
చీకటి
వెలుగు ఏమవుతుందంట?
చీకటిలో
చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను.
చీకటి దాని గ్రహింప
చీకటి సంబంధులు వెలుగుని గ్రహించలేకున్నారు. అందుకే వారిలో ఎప్పుడు కూడా చీకటే ఉంది. వారు ఎప్పుడు కూడా గుడ్డివారుగానే ఉన్నారు. గుడ్డివాడు మరొక గుడ్డివానికి దారి చూపిస్తే ఇద్దరు ఎక్కడ పోతారు? గుంతలో పడిపోతారు. గుంతలో పడిపోతారో, నిప్పులో పడిపోతారో, ఎక్కడ పడిపోతారో తెలియదు. వాక్యము వెలిగించే దీపమైంది కాబట్టి వాక్యమును మనం చేత పట్టుకుని ముందుకు కొనసాగేవారుగా ఉండాలి. ఆ వాక్యము, ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపు లేక ఉన్నారు. చీకటి వాక్యమైన వెలుగును గ్రహించలేకపోతుంది. ఎందుకంటే ప్రతి వారి హృదయాంతరంగములను మూసేస్తుంది అపవాది. వెలుగై ఉన్న ఆయనను వెల్లడిపరచకుండగా అది ఎప్పుడు కూడా అడ్డం చేస్తుంది. కాబట్టి వెలుగుని మనము గ్రహించాలి. యోహాను సువార్త 3వ అధ్యాయము 19-20 వచనాలు చదువుకుంటే, యోహాను సువార్త 3వ అధ్యాయము 19-20 వచనాలు చూడండి.
ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను గాని, లోకములో
ఆ తీర్పు ఇదే, వెలుగు ఎక్కడికి వచ్చింది? లోకములోనికి వచ్చెను గాని
తమ క్రియలు చెడ్డవైనందున
తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక.
మనుషులు వెలుగును ప్రేమింపక చీకటినే ప్రేమించి
ఎందుకు చీకటిని ప్రేమిస్తున్నారు మనుషులు?
తమ క్రియలు చెడ్డవి.
వారి క్రియలు చెడ్డవి.
చెడ్డవి.
వెలుగును ఎందుకు ప్రేమించడం లేదు అంటే, వెలుగు దగ్గరకు వస్తే ఏమి పాపపు క్రియలు ఉండవు కాబట్టి వెలుగులోనికి రాకుండా చీకటిలో ఉండి చెడ్డదానిని ఆశించి చెడ్డదానిని ప్రేమించి ఏమవుతున్నారంటే నశించిపోతున్నారు. మరొకసారి చూస్తే ఆ తీర్పు ఇదే, వెలుగు లోకములోనికి వచ్చెను.
లోకములోనికి గాని
ఎట్లా వచ్చింది వెలుగు? శరీరధారిగా వచ్చింది. శరీరమును ధరించుకొని వాక్యం అనే వెలుగు వచ్చింది. కానీ తమ క్రియలు చెడ్డవైనందున
క్రియలు చెడ్డవైనందున మనుషులు వెలుగును ప్రేమింపక
చెడ్డ పనులు ఎక్కడ చేస్తారు?
చీకటిలో
చీకటిలో, ఎవరు చూడని చోటులో. కానీ దేవుడు అంతటా ఉన్నాడు, అంతటా చూస్తున్నాడు. ఆయన కన్నులు లోకమందంతటా సంచారం చేస్తున్నాయి.
సంచారం.
మన కళ్ళు ఇక్కడి వరకే ఉంటాయి, కానీ దేవుని కళ్ళు ప్రతి ఒక్కరిని చూస్తున్నాయి. ప్రతి వాడు చేసేటువంటి మంచిని చెడుని రెండు కూడా చూస్తున్నాయి దేవుని కన్నులు. ఆయన వెలుగై ఉన్నాడు. తమ క్రియలు చెడ్డవైనందున మనుషులు దేని ప్రేమించడము?
వెలుగును ప్రేమింపక చీకటిని ప్రేమించి
వెలుగును ప్రేమించక చీకటినే ప్రేమిస్తున్నారు. చీకటే కావాల మాకి, అపవాది క్రియలే కావాలి. దేవుడు మీరు లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించకుడి అంటే లోకమును లోకములో ఉన్న వాటిని ప్రేమిస్తూ చీకటిలోనికి వెళ్ళిపోతున్నాం.
ప్రేమింపకుడి.
ఆయనేమో చీకటిలో ఉండే వారికి వెలిగించుటకై వస్తే మనము వెలుగులోకి రాక మరలా మరలా చీకటిలోనికే వెళ్ళిపోతున్నాము. ఆ వెలుగు లోకములోనికి వచ్చింది, కానీ వెలుగుని గ్రహించడం లేదు. ఎందుకంటే వారి క్రియలు ఏమైనవి?
చెడ్డవి.
చెడ్డవి అయి ఉన్నాయి కాబట్టి. అందుకే వెలుగుని వారు ప్రేమించడం లేదు. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము, మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుకుందాం. మొదటి యోహాను రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం నుంచి చదువుకుందాం.
మేము ఆయన వలన విని
మేము ఆయన వలన విని మీకు ప్రకటించుచు మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు ఏమై ఉన్నాడు?
మీకు ప్రకటించుచు వర్తమానమేమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు. వెలుగై ఉన్నాడు.
వెలుగై ఉన్నాడు. దేవుడు ఆత్మ అయి ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. యేసుప్రభు ఏమన్నాడు? నేను లోకమునకు వెలుగై ఉన్నాను. ఇంత మంచిగా చెప్తుంది చూడండి. ఏం చెప్తుంది మరొకసారి?
దేవుడు వెలుగై ఉన్నాడు.
దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము కూడా లేదు.
ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు.
ఆయన యందు చీకటి ఎంత మాత్రమైనను లేదు.
లేదు.
అంటే అంత వెలుగే, ఎక్కడ కూడా చీకటి లేదు. మనలో అయితే సగం వెలుగు సగం చీకటి, లేదంటే 90% వెలుగు 10% చీకటి, లేదంటే 10% వెలుగు 90% చీకటి. కానీ ఆయనలో ఎంత మాత్రము ఏం లేదు, చీకటి లేదు.
లేదు.
ఆయన వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు.
ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని
ఆయనతో కూడా సహవాసము గలవారమని చెప్పుకొని
చీకటిలో నడిచిన యెడల
చీకటిలో నడిచిన ఎడల వాడు అబద్ధమాడుచు
మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము.
సత్యమును జరిగింపకుండును.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము,
మనమును వెలుగులో నడిచిన యెడల,
ఆయన వెలుగులోనున్న ప్రకారము మనము కూడా ఎక్కడుండాలా?
మనం వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమై
వెలుగులో నడచాలి. మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉండాలి.
ఉందుము.
ఏ సహవాసము?
అన్యోన్య
అన్యోన్య సహవాసం. ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనం కూడా ఎక్కడ ఉండాలా?
వెలుగులో నడిచిన
వెలుగులో నడుచుకోవాలి. ఎవరు వెలుగు?
యేసుక్రీస్తు.
ప్రభు అయిన యేసుక్రీస్తు వెలుగు. ఆ వెలుగులో మనం నడచాలి. వెలుగుని పక్కకు పెట్టేస్తే అంత చీకటే. వెలుగుని పక్కకు పెడితే ఏముంటుంది నిఖిల్, అఖిల్? అంత చీకటే. ఆయన ఏమైనాడు? వెలుగును ధరించుకొని ఉండాలి మనం.
దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగుని మనము ధరించుకొని ఉండాలి. ఆ వెలుగులో మనము నడచాలి. అప్పుడే మనలో ఉండే చీకటి బయటికి వస్తుంది. చీకటిలో ఉండే మనము, పాపములో ఉండే మనము, పాపము ద్వారా నలిగిపోతున్న మనము, పాపముతో కొట్టుమిట్టులాడుతున్న మనలను పవిత్రపరచుటకై ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. వెలుగుగా వచ్చిన ఆయన మనలో ఉన్నటువంటి చీకటిని తీసివేయటకు తన్ను తాను సిలువలో త్యాగమైనటువంటి మహాదేవుడు. ఆయన మహాదేవుడు, మహా గొప్పవాడు ఆయనే. ఆయన రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు అయి ఉన్నాడు. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 17వ వచనం. ఎఫెసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 17వ వచనం.
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున
ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన
ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో
నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో,
ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్యం ఎట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుటయందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను.
ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మనయందు ఆయన కృపచూ తన శక్తి యొక్క మహిమ మీరు తెలుసుకొనవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క స్వరూపియగు తండ్రి చేయుచున్నాను.
మీ మనోనేత్రములు వెలిగింపబడినందున. మనోనేత్రములు ఏమై కావాలా? వెలిగింపబడాలా. మనోనేత్రములు వెలిగించబడకపోతే చీకటే ఉంటుంది. దేని ద్వారా వెలిగించబడాలా మనోనేత్రములు? వాక్యము ద్వారా, వెలుగు ద్వారా వెలిగించబడాలి. వెలుగు ఎవరు? దేవుడు. కాబట్టి వెలుగై ఉన్న దేవుని మనము తెలుసుకోవాలి. చీకటిలో నడవాల. ఆయనలో ఎంత మాత్రమును చీకటి లేదు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగులో నడిస్తేనే మనకు నిత్యమైన వెలుగు ఉంటుంది. లేకపోతే సాతానుకు చోటు ఉంది. సైతాను కూడా ఏ వేషం వేసుకొని ఉంటాడంట? 2 కొరింథీ 11:14.
వెలుగుదూతలు.
అది కూడా వెలుగులాగానే నటన చేస్తుంది అన్నమాట.
చూడండి, 11వ అధ్యాయము 14 వచనం.
ఇది ఆశ్చర్యము కాదు.
ఇది ఆశ్చర్యము కాదు, సాతాను తానే ఏ వేషం వేసుకున్నాడంట?
సాతాను తానే వెలుగుదూత వేషము
వెలుగుదూత వేషము. వేషం వేసుకుంటే నిజమవుతుందా? సైతాన్ కూడా నేను కూడా వెలుగే అని చెప్పుకుంటుంది. ఇది ఏం ఆశ్చర్యం కాదు, ఎందుకంటే దాని పనే అది. అది చీకటి అయి ఉన్నా కూడా నేను వెలుగు అని చెప్పి పిలుచుకుంటుంది. ఎక్కడికి? చీకటిలోకే. మనం మోసపోతాం, అది కూడా వెలుగే అని పోయి పడిపోతాం గుంతల. అది ఎప్పుడు పిలుస్తుంటుంది రా అని. ఆయన ఎట్లయితే పిలుస్తున్నాడో, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకి రండి అని ఆయన పిలిచినట్టునే అది కూడా నా యొద్దకు రండి, నా యొద్దకు వస్తే మీకు శాంతి, సమాధానం, మీకు సంతోషం, మీరు ఏమైనా తినొచ్చు, తాగొచ్చు, ఆడొచ్చు, నేను కూడా వెలుగునే అని చెప్తుంది. అది మోసపోయిపోతే ఏమవుతాం? ఇది కూడా బంగారే అని చెప్పి రోల్డ్ గోల్డ్ ఇస్తే ఏమవుతాం? మనం మోసపోతాం. బంగారు ఇంకా మెరుస్తుంది, బంగారు కంటే రోల్డ్ గోల్డే బాగా మెరుస్తుంది. బంగారు కంటే ఏది బాగా మెరుస్తుంది? రోల్డ్ గోల్డే. ఆ రోల్డ్ గోల్డ్ ఏమవుతుంది రోజు రోజుకి? నల్లగా అవుతుంది. అది ఎప్పుడు తెలుస్తుంది రోల్డ్ గోల్డా బంగారుదా అని? బంగారు షాప్ పోతే తెలుస్తుంది. తల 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 మెరిసేది షైన్ కాన ఎండకి దొరికిందనుకో, అది బంగారుదైనా కానీ ఏదైనా కానీ ముందు తీసుకొని జోలు వేసుకునేది, తర్వాత చూసుకుందామని. మెరిసేది ఒక్కటి కావాలా, మెరిసేదంతా కూడా బంగారు కాదు.
బంగారం కాదు.
వెలుగు అని చెప్పుకునేదంతా వెలుగు కాదు, యేసు ప్రభువే వెలుగు. కాబట్టి వెలుగై ఉన్న దేవుని దగ్గరికి మనం రావాలి. ఈరోజు వెలుగును గురించి మనం నేర్చుకుంటున్నాం. దేవుడు లోకమునకు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. దేవుడు వెలుగై ఉన్నాడు. ఆ వెలుగుని మనము గ్రహించాలి. సాతాను కూడా ఏ వేషం వేసుకుని ఉందంట? ఇది ఆశ్చర్యము కాదు.
సాతాను తానే వెలుగుదూత వేషము ధరించుకొనుచున్నాడు.
సాతాను తానే వెలుగుదూత వేషమును ధరించుకొనుచున్నాడు. ఏ దూత వేషము? వెలుగుదూత. మీరు రండి, నా దగ్గరికి రండి, నేను కూడా వెలుగునే అని పిలుస్తుంది. ఆడికి పోయినామంటే ఇంక అంతే, అంతే గతి. ఒరే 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 ఒరే, ఇది కూడా వెలుగే అని వస్తుంది కదరా నాయన, అంత చీకటి అంటే నువ్వు ఎక్కడ పోయినట్టే, నీ గుంత నువ్వే తీసుకున్నట్టే.
వెలుగై ఉన్న దేవుని వదిలిపెట్టి, దేవుని సంఘాన్ని వదిలిపెట్టి, క్రీస్తు సంఘమును వదిలిపెట్టి, చర్చ్ ఆఫ్ క్రైస్ట్ను వదిలిపెట్టి వేరే దాంట్లోకి పోతే నువ్వు చీకటిలోనికి పోయినట్టే. కాబట్టి వెలుగులో మనం ఉండాలి. ఈ యొక్క సాతాను ఏ వేషం వేసుకునిందంట?
వెలుగుదూత.
వెలుగుదూత వేషం. ఆ వెలుగుదూత వేషం వేసుకున్న దాని లేకపోతే మన జీవితం అంతా చీకటే. ఒక మాట చదువుకొని ముగించుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం. హెబ్రీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 4వ వచనం.
ఒకసారి వెలిగింపబడి
ఒకసారి వెలిగింపబడి
పరలోక సంబంధమైన వరమును రుచిచూచి
పరలోక సంబంధమైన వాటిని రుచి చూచి
పరిశుద్ధాత్మలో పాలివారై
పరిశుద్ధాత్మలో పాలివారై
దేవుని దివ్య వాక్యమును రాబోవు యుగ
దేవుని దివ్యవాక్యమును రాబోవు
సంబంధమైన శక్తుల ప్రభావమును
యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు
అనుభవించిన తరువాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు
తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు
బహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనుక
బహాటముగా ఆయనను అవమానపరచుచున్నారు గనుక
మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట
మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతనపరచుట అసాధ్యం అంటే ఇంకా కాదు.
అసాధ్యం.
ఒకసారి సత్యములో నుండి వెళ్ళిపోయిన వాని బాగు చేయడం వానికి ఇంకా సాధ్యము కాదు. ఎందుకు తప్పిపోతున్నారు? సైతాన్ గాడు గుంజుతున్నాడు. చిన్న చిన్న చిన్నగా సరదాగా అలవాటు అయితే కూడా త్రాగుబోతుతనం మానిపించాలంటే మళ్ళీ చాలా కష్టం. ఏదైనా ఒకసారి అలవాటైతే దాన్ని మళ్ళా మానుకోవాలంటే చాలా కష్టం. సత్యములో నుండి వేరే దాంట్లోకి పోతే మళ్ళా నిన్ను లాగాలంటే చాలా కష్టం. కాబట్టి ముందే మనము జారిపోకుండా చూసుకోవాలి, పడిపోకుండా చూసుకోవాలి. నీళ్ళలో నుండి బయటకు వచ్చిన చేప చేతిలోకి పొరపాటున మళ్ళీ జారిపోయి నీళ్ళలో పడిపోయింది అనుకో, ఇంకా దొరుకుతుంది. అది చాలా హుషారు పడుతుంది. ఇంకా ఓసారి దొరికినా ఇంకా మళ్ళీ బాగుండదు, ఈ సక్కలనే ఉండకూడదు అని అది పారిపోతుంది. ఆత్మ సంబంధమైన రుచి చూసిన తర్వాత, సత్యంలోనికి వచ్చిన తర్వాత సత్యములో ఉండి ఒక్కసారి అసత్యంలోనికి పోతే మరలా వాని బాగు చేయడం ఏమంట?
అసాధ్యం.
అసాధ్యముగా. ఇంకా అయిపోయి నువ్వు పోయినావంటే ఇంక అంతే, నరకానికే. అంత మాయ చేస్తుంది అనమాట అది, మ్యాజిక్ షో.
అంత మాయనే చేస్తుంది. ఎట్ట మాయలు అంటే రకరకాల మాయలు. నిన్న వాట్సాప్లో ఒకటి చూసి నేను, మీరందరూ కూడా సంఘస్థులందరూ ఎంతమంది అంటే అందరు చేత రేపు వారము అందరూ 500 నోటు తెచ్చుకోండి అని చెప్పినాడు ఒక పాస్టర్. అందరూ యా నోటు తెచ్చుకోమన్నాడు? 500 రూపాయల నోటు తెచ్చుకోండి. ఆ 500 రూపాయలు నేను ప్రార్థన చేసి ఇస్తా, అది మీ బీరువాలో పెట్టుకుంటే వారం వారము 500కి 500 పెరుగుతుంది అన్నాడు. ఎంత? వారం వారము 500కి 500, మళ్ళీ 500కి 500. ఒక్క నోటు తెచ్చుకుంటే 500కి 500 పెరుగుతాయి అన్నాడు. 4 నోట్లు తెచ్చుకుంటే 4 పెరుగుతాయి. అన్నీ చెప్పినాక ఏమంటాడంటే మీరందరూ కూడా ప్రతి వారం 500-500 కానుకేయండి అంటాడు. మళ్ళా అది మ్యాజిక్కే కదా. ఆయన దగ్గర ఉన్న 500 500 ఆయన కూడా ఇంట్లో పెట్టుకోవచ్చు కదా. అంటే ఇంత మ్యాజిక్లు అనమాట. వింటున్న వాళ్ళు కూడా ఏం వింటున్నారో ఆలోచన లేదు. అందుకే మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్తగా ఆలోచన చేసుకోండి, చూసుకోండి. నేను కూడా వెలుగునే అని చెప్తా సైతాన్ జాగ్రత్త. ఆ సైతాన్ యాడో ఉండదు, మనలోనే, మనతోనే, మన దగ్గరనే ఉంటుంది. మీరు ఎవరన్నాడు దేవుడు? మీరు నా ఆలయము అన్నాడు. ఆ ఆలయంలో వచ్చి కూర్చుంటుందంట. ఎవరు? సైతాన్. దేవుడు ఉండే చోటనే కూర్చునాలని చూస్తుంది. దేవుని బయటికి లాగడం, అది పోయి కూర్చోవడం లోపల. ఒక్కసారి అది కూర్చుందంటే ఇంకా లేదు ఇంకా. కాబట్టి మన హృదయంలోనికి, మన తలంపులోనికి, మన సహవాసంలోనికి సైతాన్ రాకుండా చూసుకోవాలా. దాన్ని ఏం చేయాలా? అప్పుడు రాకుండా ఉండాలంటే ఏం చేయాలా? వెలుగు ఉండాలి. వెలుగుంటే ఏముండదు, చీకటి ఉండదు. వాక్యము అనే వెలుగు గట్టిగా స్టాండర్డ్గా క్రీస్తు సంఘము నీలో ఉంటే చీకటి రానే రాదు. మనం సగం అట్లా సగం ఇట్లా ఉంటే అన్నీ మనలోకి వచ్చేస్తాయి. కాబట్టి సత్యమైన మార్గంలో మనం ఉండాలి, సత్యమును అనుసరించాలి, సత్యవాక్యములో ఉండాలి, దేవుని యొక్క సంఘం అనే సహవాసంలో క్రీస్తు సంఘములో ఉండాలి. నేను వెలుగుని అని యేసుప్రభు చెప్పినట్టుగా సైతాను కూడా ఏం చెప్తుంది? నేను కూడా వెలుగునే, ఇది కూడా క్రీస్తు సంఘమే అని చెప్తుంది సైతాన్. కాబట్టి గమనించాలా, జాగ్రత్తగా ఉండాలా.
వెలుగై ఉన్న దేవుని తెలుసుకోవాలి. ఎక్కడ పడితే అక్కడ మనం తిరగకూడదు. తిరిగితే ఏమైతామంటే మనం గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాం. కాబట్టి గాలి చెదరగొట్టే పొట్టు వలె ఉండకుండా నిత్యమైన వెలుగులో మనం ఉంటే మన జీవితము ఎప్పుడు కూడా వెలిగించబడుతుంది. మనం తప్పిపోకుండా క్రీస్తు యేసులో ఉండాలి అని మన జీవితాలని వాక్యము ద్వారా దినదినము అభివృద్ధి చేసుకొని వెలిగించుకోవాలని వాక్య భాగం ద్వారా తెలియజేస్తూ ముగిస్తున్నాను.